గత శుక్రవారం రోజు టీడీపీ నాయకుడు తువ్వర ప్రవీణ్ అనే వ్యక్తి తపాతోపులోని మా స్థలాన్ని ఆక్రమించి జేసీబీతో పనులు చేస్తుండగా అడ్డుకున్న మా మనుషులను దుర్భాషలాడి దాడిచేసి మా వాళ్లపైనే పోలీసులకు ఫిర్యాదు చేసి అక్రమంగా మా స్థలాన్ని ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నాడని, ఆ స్థలానికి సంబంధించిన అన్ని పత్రాలు తహసీల్దార్కి అందజేయడం జరిగిందని నార్త్ రాజుపాలెం సర్పంచ్ బొత్స సుప్రియ తెలిపారు. కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఆమె స్థలాన్ని ఆక్రమణకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి ఫిర్యాదు అందజేశారు. కొడవలూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో నార్త్ రాజుపాలెం సర్పంచ్ బొత్స సుప్రియ తపాతోపులోని తమ స్థలాన్ని ఆక్రమణకు గురికాకుండా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి ఫిర్యాదు అందజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ బొత్స సుప్రియ మాట్లాడుతూ, వార్డు మెంబరుగా కూడా గెలవని తువ్వర ప్రవీణ్ అనే టీడీపీ నాయకుడు మా స్థలాన్ని ఆక్రమించి జేసీబీతో పనులు చేస్తుండగా ప్రశ్నించిన మా మనుషులపై దుర్భాషలాడుతూ దాడిచేసి మరలా మా మనుషులపైనే పోలీసులకు ఫిర్యాదు చేసి మా వాళ్లను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం ఎంతవరకు సమంజసమని, మా వద్ద ఉన్న స్థలానికి సంబంధించిన పత్రాలు అన్ని తహసీల్దార్కి అందజేయడం జరిగిందని అన్నారు. ఎటువంటి విచారణ జరపకుండా టీడీపీ నాయకుడు చెప్పాడని మా వాళ్లను పోలీసులు స్టేషన్లో కూర్చోబెట్టడం దారుణమన్నారు. దయచేసి అధికారులు విచారణ చేసి టీడీపీ నాయకుడు తువ్వర ప్రవీణ్పై చర్యలు తీసుకోవాలన్నారు. ఆమె వెంట ఎంపీపీ గాలి జ్యోతి, గాలి సునీల్ తదితరులున్నారు.
మొన్న శుక్రవారం జరిగిన సంఘటన తప్పతోపు స్థలంలో, మా స్థలంలో మా బ్రదర్ది అది. వాళ్ళు జేసీబీ పెట్టించి తువ్వర ప్రవీణ్ ఆయన ఆక్రమించుకొని జేసీబీ పెట్టించి తన పనులు వాళ్ళ మనుషుల చేత సొంత నిర్ణయం ఆయన తీసుకొని ఆక్రమించుకొని జేసీబీ పెట్టించి పనులు చేయించడం జరిగింది. మా పిల్లలు డ్రైవరు కళాధరు, దొరబాబు వీళ్ళు పోయి ఏంది మా పొలంలో మీరు ఆక్రమించుకొని ఈ విధంగా చేస్తున్నారని అడిగినందుకు వాళ్ళని తిట్టి వాళ్ళని ఆయన దుర్భాషలాడటం, పచ్చిబూతులు తిట్టడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐ గారికి ఫోన్ చేసి మళ్ళా మా వాళ్ళ మీద చేయి చేసుకొని మా వాళ్ళని తీసుకుపోయి స్టేషన్లో పెట్టడం జరిగింది. మొన్న ఆ కాగితాలు పక్కాగా స్థలం ఎవరిది ఏంది ఆ కాగితాలు తీసుకొని ఎంఆర్ఓ గారికి విన్నవించుకోవటం జరిగింది. పత్రం ఇవ్వటం జరిగింది. మేడం కూడా అతని మీద తగిన చర్యలు తీసుకుంటామమ్మా తప్పకుండా అని మేడం కూడా చెప్పడం జరిగింది. ఈ తువ్వర ప్రవీణ్ వార్డు నెంబర్ కూడా కాదు, ఆయన ఏ ఇదితో మా స్థలంలోకి మా పొలంలోకి వచ్చి ఆక్రమించుకోవటం జరుగుతుంది. అధికారులు కొద్దిగా పరిశీలించాలి, న్యాయము అన్యాయం ఒకటి విచారించాలి, ఎవరిది ఏంది అని. ఏమి లేకుండా మా వాళ్ళని తీసుకుపోయి కొట్టి తిట్టి వాళ్ళని దుర్భాషలాడుతూ స్టేషన్లో పెడుతూ అది ఎంతవరకు న్యాయము, ఎంతవరకు సబబు మీరే అధికారులకు మేము విన్నవించుకున్నాము. మేడం కూడా ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటానమ్మా అని మేడం కూడా చెప్పారు. ఈ తువ్వర ప్రవీణ్ అంతగా సేవ చేయాలనుకుంటే, ప్రజల మీద అంత ప్రేమ అభిమానాలు ఉంటే తన సొంత డబ్బులతో ఆయన తీసి కొనిచ్చి దానం చేయొచ్చు, అది సేవ. అంతేగాని పక్క వారి స్థలం ఆక్రమించుకొని వాళ్ళ స్థలం వాళ్ళని దౌర్జన్యం చేసి అది చేయటం ఎంతవరకు న్యాయము?
అది పరిశీలించాలి అధికారులు కూడా. ఎప్పుడు అధికారం శాశ్వతం కాదు, బళ్ళు వాళ్ళు వాళ్ళు బళ్ళు అవుతాయి. అతని మీరు న్యాయంగా ఏది న్యాయము మంచి చెడు పరిశీలించి మీరు న్యాయంగా చేయండి. ఏదైనా మా కాడ పక్కాగా ఆధారాలు ఉన్నాయి. మేడం కూడా ఇప్పుడే అన్నీ మేము విన్నవించుకోవడం జరిగింది. మేడం కూడా నేను తగిన వెంటనే చర్య తీసుకుంటానన్నారు. అదేవిధంగా మేము ప్రతి ఒక్కరికి ఎస్ఐ గారికి కూడా ఇస్తాము. మీరు వెంటనే అతని మీద, తువ్వర ప్రవీణ్ మీద, ఆయన వార్డు నెంబర్ కూడా కాదు, ఆయన ఎక్కడ పొలాలు ఉన్నాయా ఆక్రమించుకొని ఇదే పని ఆయనకి, ఇంకొక పనే ఉండదు. ఆయన్ని మాత్రం ఖచ్చితంగా అధికారులు ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.